ఆన్లైన్ బెట్టింగుల విషవలయం. కుమారుడి అప్పులు తీర్చలేక కుటుంబం బలవన్మరణం. నిజామాబాద్ జిల్లా వడ్డేపల్లిలో విషాదం. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి అప్పుల పాలై కుటుంబం మొత్తం బలవన్మరణం. వ్యవసాయం చేసుకుంటూ సంతోషంగా ఉన్న కుటుంబాన్ని అప్పులు కుదిపేసిన వైనం. Family suicide due to online betting debts. Loan, betting యాప్లతో అప్పులు చేసి తీర్చే మార్గం లేక ఎంతోమంది బలైపోతున్నారు. తాజాగా నిజామాబాద్ జిల్లాలో మరో కుటుంబం బలైంది. కుమారుడు బెట్టింగ్ కోసం చేసిన అప్పులు తీర్చలేక కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంది. సంతోషంగా ఉన్న కుటుంబాల పాలిట బెట్టింగ్ యాప్లు యమపాశాలుగా మారుతున్నాయి. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన రంగణవేణి సురేష్, హేమలతలు వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నారు. కుమారుడు హరీష్ 22 సంవత్సరాలు, 10వ తరగతి వరకు చదివి మానేశాడు. అద్దె ఇంట్లో ఉంటూ కిరాణం దుకాణం నడుపుతున్నారు. వ్యవసాయం, కిరాణం మీద వచ్చే ఆదాయంతో కుటుంబంతో సంతోషంగా ఉండేది. అయితే కరోనా సమయంలో హరీష్ ఆన్లైన్ బెట్టింగు, పబ్జీ గేములకు అలవాటు పడ్డాడు. ఇలా ఆడుతూనే దాదాపు 30 లక్షలు అప్పు చేశాడు. కుమారుడు చేసిన అప్పులు తీర్చడానికి తమకున్న ఎకరం వ్యవసాయ భూమిని అమ్మేసి 12 లక్షలు తల్లిదండ్రులు చెల్లించారు. అయినా అప్పులు పూర్తిగా తీరలేదు. ఇంకా సుమారు 18 లక్షల అప్పు ఉండటంతో ఏం చేయాలో పాలు పోలేదు. ప్రాణం తీసిన బెట్టింగ్. కుటుంబానికి ఆధారంగా ఉన్న భూమి పోయింది. కిరాణా దుకాణంలో వచ్చేది అంతంత మాత్రంగానే ఉంది. పిల్లర్ల దశకు వచ్చిన ఇంటి నిర్మాణం సైతం ఆగిపోయింది. దీనికి తోడు మిగిలిన అప్పు ఎలా తీర్చాలో తెలియక తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. దీంతో కుమారుడు హరీష్తో కలిసి తండ్రి సురేషు, తల్లి హేమలతలు ఇంట్లోనే చీరతో ఊరేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోవడంతో గ్రామంలో విషాదం నెలకొంది. బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళొద్దని ఎంత మొత్తుకుంటున్నా పెడచెవిన పెడుతున్న యువత అనేక కుటుంబాలను రోడ్డున పడేస్తున్నారు. ఈ వ్యసనం వదలలేక అప్పులు చేస్తూ ఇలా కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నారు. ఇలా యువత ప్రాణాలు తీసే స్థాయికి బెట్టింగ్ మహమ్మారి విస్తరించడం సర్వత్రా ఆందోళన కలిగిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.